ఆస్ట్రేలియాతో ముగిసిన నాలుగు టెస్టు మ్యాచ్ల సిరీస్లో అంతర్జాతీయ టెస్టు అరంగేట్రం చేసిన యువ ఓపెనర్ mayank agarwal అద్భుత ప్రదర్శన చేసిన సంగతి తెలిసిందే. మెల్బోర్న్ వేదికగా జరిగిన బాక్సింగ్ డే టెస్టులో రెండు ఇన్నింగ్స్లో కలిపి నూట పద్దెనిమిది పరుగులు చేసి విదేశీ గడ్డపై అరంగేట్ర మ్యాచ్లో అత్యధిక పరుగులు చేసిన రెండో భారత ఆటగాడిగా నిలిచాడు. ఈ సిరీస్లో భారత బ్యాట్స్మెన్ కు కొరకరాని కొయ్యగా మారిన ఆసీస్ స్పిన్నర్ nathan lyon కోసం ప్రత్యేకమైన ప్రణాళికను తాను సిద్ధం చేసుకున్నట్లు మయాంక్ తాజాగా బీసీసీఐ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో స్పష్టం చేశారు. తొలి రెండు టెస్టుల్లో పదహారు వికెట్లు సాధించి మంచి ఊపు మీదున్న లయాన్ అడ్డుకోవడంపైనే ఎక్కువ దృష్టి సారించానని అన్నారు. మెల్బోర్న్ లో ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో కోచ్ రవిశాస్త్రి గారు నా వద్దకు వచ్చారు. నా అరంగేట్రంపై ఓ స్పష్టత ఇచ్చారు. ఆ సమయంలో నేను కాస్త ఆందోళనకు లోనయ్యా. ఆ సిరీస్ ను వాస్తవంలో తలుచుకుంటే ఏదో తెలియని ఫీలింగ్, ఓవైపు ఆనందం, మరోవైపు కాస్త భయం. ఆ సమయంలో నేను లయాన్ కోసం ప్రత్యేకంగా ప్రణాళిక రూపొందించుకోవాలనుకున్నానని మయాంక్ చెప్పుకొచ్చారు. Batting coach Sanjay Bangar sir, K L Rahul Lyon bowling ను ఎలా ఆడాలనే దానిపై చర్చిస్తున్నారు. అందులో నేను భాగస్వామ్యమయ్యా. మేమంతా లయాన్ బంతిని సంధించే విధంపై సుదీర్ఘంగా చర్చించాం. ప్రాక్టీస్ సెషన్లో అదే పనిగా లయాన్ ను ఎదుర్కోవడంపై చెక్ చేసుకున్నా. అదే ప్రణాళికను మ్యాచ్ లో కూడా అవలంబించి సక్సెస్ అయ్యా అని మయాంక్ వివరించారు. ఈ సిరీస్ మొత్తం అద్భుతమైన ప్రదర్శన చేసిన ఓ స్టార్ స్పిన్నర్ ను ఎదుర్కొని విజయవంతం కావడం చాలా సంతోషంగా అనిపించిందని మయాంక్ తెలిపాడు. కాగా ఈ సిరీస్ లో సిడ్నీ వేదికగా జరిగిన చివరి టెస్ట్ తొలి ఇన్నింగ్స్ లో mayank agarwal నూట పన్నెండు బంతుల్లో ఏడు ఫోర్లు రెండు సిక్సర్ల సాయంతో డెబ్బై ఏడు పరుగులు చేసి టీమిండియాకు చక్కటి శుభారంభాన్నిచ్చిన సంగతి తెలిసిందే.